హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఏప్రిల్ నెల పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయినాయా మేడం అని చెప్పేసి అని చాలామంది అయితే మెసేజ్లు పెడుతున్నారు. కొన్ని వందల్లో అయితే మెసేజ్లు వస్తున్నాయండి. వాళ్ళందరికీ రిప్లై ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియో ద్వారా తెలియచేస్తాను. ఇంకపోతే కొత్త పెన్షన్స్ అంటే కొత్తగా అప్లై చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆసరా పెన్షన్స్ కొత్తవి ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. నేను ఒకటి రెండు మెసేజ్లు మాత్రమే మీకు చూపిస్తున్నాను. మన వీడియోస్ ఓపెన్ చేసి చూడండి, కొన్ని వందల మెసేజ్లు అయితే ఉంటాయి. నేను ఏ వీడియో పెట్టినా కంపల్సరీగా ఆసరా పెన్షన్స్ గురించి అడుగుతారనమాట. ఎందుకంటే ఆసరా పెన్షన్స్ గురించి ఎక్కువగా నేను వీడియోస్ చేస్తుంటాను, వాళ్ళకి ఎక్కువగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను కాబట్టి తప్పనిసరిగా మన సబ్స్క్రైబర్లు ఎక్కువ శాతం అడిగేది ఆసరా పెన్షన్స్ గురించే. దానికోసమని ఈరోజు ఈ వీడియో ద్వారా అందరికీ తెలియచేయాలనుకుంటున్నానండి ఈ ఇన్ఫర్మేషన్ అయితే. ఆసరా పెన్షన్స్ ఏప్రిల్ నెలవి ఇంకా అప్డేట్ చేయలేదండి, అంటే విడుదలకు సిద్ధం చేయలేదు. అప్డేట్ అవగానే మన మనం ఇన్ఫర్మేషన్ కనుక్కొని తప్పకుండా మీకైతే తెలియచేస్తాను. అప్డేట్ అయిన తర్వాతనే మనకి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుందండి. అప్పటి వరకు కూడా మనకి ఇన్ఫర్మేషన్ క్లారిటీ ఉండదు. ఇకపోతే కొత్తగా అప్లై చేసుకున్న వారికి కొత్త పెన్షన్స్ ఎప్పటి నుంచి ఇస్తారండి అని చెప్పని చాలామంది వాళ్ళు కూడా మెసేజ్లు పెడుతున్నారు. కొత్తగా అప్లై చేసుకున్న వారికి వచ్చే నెల నుంచి అప్డేట్ చేస్తారని తెలిసిందండి. వచ్చే నెల నుంచే కొత్త పెన్షన్స్ రిలీజ్ చేస్తారు. అది కూడా రెండు కేటగిరీ వాళ్ళకే రిలీజ్ చేస్తారని తెలిసింది. ఒక కేటగిరీ వచ్చి వికలాంగుల పెన్షన్ అండి, ఇంకో కేటగిరీ వచ్చి వితంతు పెన్షన్స్. ఈ రెండు కేటగిరీ వాళ్ళ పెన్షన్స్ మాత్రమే రిలీజ్ చేస్తారంట. మీ ఈ బడ్జెట్లో ఇంకా వేరే కేటగిరీ వాళ్ళ పెన్షన్ అయితే లేనట్లే ఉన్నాయండి. ఈ రెండు కేటగిరీలు అంటే ఇటు వికలాంగుల పెన్షను, ఇటు వితంతుల పెన్షను, ఈ రెండు కేటగిరీల పెన్షన్స్ రిలీజ్ చేస్తారని తెలుస్తుంది కొత్త పెన్షన్స్. ఇకపోతే మిగతా వారందరికీ కూడా నెక్స్ట్ బడ్జెట్ అంటున్నారండి మరి. సో ఈ ఆసరా పెన్షన్స్ మీద ఇటు కొత్త పెన్షన్స్ మీద కావచ్చు, పాత పెన్షన్స్ మీద కావచ్చు, ఎటువంటి అప్డేట్ వచ్చినా పిన్ టు పిన్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటానండి. మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లో ఆల్ అని పెట్టుకుంటే ప్రతి ఒక్క నోటిఫికేషన్, ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.